మేము ఆల్వార్ దాస్ పబ్లిక్ స్కూల్ స్పోర్ట్స్ డే celebrations 2024 ఈరోజు జరుపుకుంటున్నామండి.
కన్నా
అండ్ మా మొత్తం మా 1500 strength students and parents ఒక 5000 క్రౌడ్ ఉన్నారండి ఈరోజు మా గ్రౌండ్స్లో, ఆల్వార్ దాస్ స్టేడియం MVP కాలనీలో.
ఇక్కడ చూడండి
అండ్ డ్రిల్స్, ఆల్వార్ దాస్ పబ్లిక్ స్కూల్ ICSE school అండి. సో అకాడమిక్స్తో పాటు స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అని మేము ఎవ్రీ ఇయర్ ఒక ఇయర్ యాన్యువల్ డే, ఒక ఇయర్ స్పోర్ట్స్ డే, ఇంకా వింటర్ కార్నివల్ అని ఎవ్రీ ఇయర్ ఒక కొత్త కాన్సెప్ట్తో we come up with our annual programs అండి. అండ్ ఈరోజు మీరు చూస్తే రేసెస్ కానివ్వండి, తర్వాత మేము స్కూల్లో చాలా కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తాము, throw ball, volleyball, basketball, cricket ఇవన్నీను. సో ఈరోజు వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తూ ట్రోఫీస్ అన్ని ఇప్పిస్తాము. ఈరోజు మన చీఫ్ గెస్ట్ వచ్చేసి మన పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారు అండి. And deputy DEO is the guest of the DEO sir is the guest of honour and he will be joining us in some time. And చాలా గ్రాండ్గా అవుతున్నాయండి celebrations. Weather is also beautiful and parents అందరూ they're waiting to see their children dance, and it's going to be ఇంకా 2 అవర్స్ ప్రోగ్రామ్ ఉందండి. And thank you.
Madam, CP గారు ఒక మాట చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ అందరూ పిల్లలు మొబైల్ ఫోన్కి బానిసగా మారుతున్నారు, వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ మేము ఇంటరాక్ట్ కాస్తామని చెప్పారు. దానికి మీరేమంటారు?
సో ఆయన చెప్పింది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. చాలా థాట్ ప్రొవోకింగ్గా స్పీచ్ ఇచ్చారు సార్ పోలీస్ కమిషనర్ గారు. మొబైల్ ఫోన్ అడిక్షన్ అనేది ఒక కన్వీనియన్స్ అయిపోయిందండి అది. సో పేరెంట్స్ బిజీగా ఉన్నప్పుడు ఇదిగో ఫోన్ చూడు అని ఇచ్చేయడం, అలాగా ఒక కన్వీనియన్స్ అయిపోయింది. సో మన డెసిషన్ ఏం తీసుకోవాలంటే పేరెంట్స్ స్కూల్ అయిపోయిన తర్వాత కూడా ఏదో ఒక హాబీ, ఏదో ఒక స్పోర్ట్ మేము స్కూల్లో కూడా ఎంకరేజ్ చేస్తామండి ఆఫ్టర్ స్కూల్ హాబీస్ అనేది. సో పిల్లల్ని ఖాళీగా ఇంట్లో ఉంచితేనే ప్రాబ్లం వస్తుందండి. మీరు ఆ టైంలో పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేయాలో తెలియక you will give a phone when you are busy. So అదేంటంటే పిల్లలకి యాక్టివిటీస్ ఎప్పుడు స్పోర్ట్స్ అనే కాదు, ఇంట్లో కూడా there so much art activities, academic related యాక్టివిటీస్లో పిల్లల్ని ఎంగేజ్ చేయాలి. దానికి డెఫినెట్గా పేరెంట్స్ కొంచెం టైం తీయాలి. వాళ్ళు తీయలేని పక్షంలో టీచర్స్ని హైర్ చేసుకోవాలి. కానీ అదర్ యావిగేషన్ లేకపోతే మాత్రం phone will become a point of convenience అండి. దాని మీదే సార్
రెస్పాన్స్ ఎలా ఉంది అంటే రెస్పాన్స్ ఎలా వస్తుంది స్టూడెంట్ దగ్గర నుంచి కానీ, అంటే ఇది గేమ్స్ విషయంలోనే ఇది రెస్పాన్స్ ఎలా ఉందంటారు?
మా పిల్లలు మన ఆల్వార్ దాస్ పబ్లిక్ స్కూల్లో సిటీ లెవెల్లో కానీ, స్టేట్ లెవెల్లో కానీ, నేషనల్ లెవెల్లో కానీ టాప్ ప్లేయర్స్ ఉన్నారండి. స్కేటింగ్లో, బాస్కెట్బాల్లో, కరాటేలో. సో ఎక్కడికి పంపించినా ఫస్ట్ ప్రైజ్ అనేది, గోల్డ్ అనేది గ్యారంటీ మన పిల్లలకి. ఎందుకంటేనండి స్పోర్ట్స్ అనేది ఇప్పుడు స్పోర్ట్స్ డే ఉంది కదా అని ఈ వన్ టైమే చేయమండి, సంవత్సరం అంతా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. It's part of the routine. So school special initiative కింద after 1:30, 8 to 1:30 is school time. So school అయిపోయాక ఒక 2 అవర్స్ పిల్లల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళు ఏ హాబీలో, వాళ్ళు ఏ స్పోర్ట్లో అయితే వాళ్ళు బాగా పర్ఫామ్ చేస్తున్నారో మేము స్పెషల్ ట్రైనింగ్ ఇప్పిస్తున్నామండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఎన్నోసారి మేము చేస్తుంది అయితే గేమ్స్ అంటే ఇయర్ సంబంధించి ఎన్నో ఇయర్ చేస్తున్నారు అయితే?
ఎవ్రీ ఇయర్ అవుతుందండి ఇది. Every year it's an annual event.